ఒంగోలులో ఉన్న రిలయన్స్ మార్ట్కి వెళ్ళామన్నాం కదా, ఇంకా తిరిగి చూశాక నాకు కావాల్సినవి తీసేసుకుంటున్నాను. ఇలా ఒక టూ ప్లేట్స్ తీసుకున్నాను, దానికి మ్యాచింగ్ బౌల్స్ కూడా తీసుకున్నాను, ఒకటి నాకు ఒకటి మా వారికి అన్ని. ఈ ట్రేస్ ఏమో మా ఇంట్లో ఒకటి కూడా లేదు, సో ఎవరైనా వస్తే కావాలి కదా అని స్మాల్ సైజ్ ట్రే తీసుకున్నా. ఈ టెడ్డీ అయితే ఎంత బాగుందో, చాలా సాఫ్ట్ ఉంది, అసలు కొదలబుద్ధి కావట్లా. ఇంకా కాస్ట్ కూడా ఎక్కువే ఉంది. అక్కడ పెట్టేసి ఇలా మళ్ళీ shopping. ఈ క్యాండిల్ అయితే రెడ్ క్యాండిల్ చాలా బాగా స్మెల్ వస్తుంది. ఎవరికైనా ఈ అలవాటు ఉందో ఇలాగ ఎక్కువ ఐటమ్స్ పెట్టినప్పుడు లోపల నుంచి తీసుకోవటము, నాకైతే ఎక్కువ ఉంది, పైది తీసుకోను. ఇంకా నగెట్స్ కూడా టూ టైప్స్ నగెట్స్ తీసుకున్నా, because ఎప్పుడు బయటే తింటాము, ఇన్స్టెంట్గా ట్రై చేయాలి, సో ట్రై చేద్దామని తీసుకున్నా. ఆల్రెడీ ఒక ట్రై చేసి వీడియో కూడా పోస్ట్ చేసేసాను. ఇంకా మొత్తం తీసుకున్నా. అంటే కొన్ని ఐటమ్స్ మా వారు వీడియో తీయలేదు అంతే, కాకపోతే ఇంకా కొన్ని తీసుకున్నాం కూడా. మా వారు ఇంకా బిల్లింగ్ వేపిస్తున్నారు. ఇంకా ఆకలేస్తుంది కదా అని రిలయన్స్ మార్ట్ పక్కనే ఉన్న ఒక చిన్న షాప్కి వెళ్ళి షవర్మా అండ్ నూడిల్స్ ఆర్డర్ చేసాం. బట్ షవర్మా అయితే ఏం బాగోలా, నూడిల్స్ మాత్రం చాలా బాగుంది. ఇంక ఇంతే video. Thank for watching, bye bye.